చైనా మాంజాను విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సూర్యాపేట జిల్లా ఎస్పీ కొత్తపల్లి నరసింహ తెలిపారు. సూర్యాపేట జిల్లాలో ఎవరైనా చైనా మాంజాను విక్రయిస్తే ఉపేక్షించమని హెచ్చరించారు. ఏ షాప్లో అయినా చైనా మాంజా అమ్ముతున్నట్లు సమాచారం వస్తే విక్రయిస్తున్న వారిపై కేసులు నమోదు చేస్తామన్నారు. సమాచారం ఇచ్చిన వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని తెలిపారు. అలాగే జిల్లా ప్రజలు సైబర్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలన్నారు. పోగొట్టుకున్న సెల్ ఫోన్లను సిఈఐఆర్ పోర్టల్లో నమోదు చేసుకున్న వారి మొబైల్ రికవరీ చేసి బాధితులకు అందజేశారు. పోలీసులు ఎల్లప్పుడూ ప్రజలకు సర్వీస్ను అందజేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా గత నెల రోజుల నుంచి మనం పోలీస్ స్పెషల్ టీమ్స్ ఈ సిఐఆర్ మొబైల్ ఫోన్స్ని రికవరీ చేయడం ప్రారంభించింది. దాదాపు ఈ నెల రోజుల వ్యవధిలో 104 మొబైల్ ఫోన్స్ని రికవరీ చేసినాం. దాదాపు 20 లక్షల వర్తున్నటువంటి మొబైల్ ఫోన్స్ని ఈరోజు ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళందరికీ అందజేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం మనం 8 విడతలుగా మనం సూర్యాపేట జిల్లాలో 1334 మొబైల్ ఫోన్స్ని మనం బాధితులకు అప్పచెప్పడం జరిగింది. దాదాపుగా మనం ఈ సంవత్సరంలో 1330 అంటే పోగొట్టుకున్న వాటికంటే కూడా గత సంవత్సరం పోగొట్టుకున్న వాటిని కూడా ఈ సంవత్సరం మనం రికవరీ చేయడం జరిగింది. మెయిన్గా ఏంటంటే ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి బాధితులందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ విన్నవించేది ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్ ఎల్లప్పుడూ ప్రజల యొక్క రక్షణ కోసం 365 రోజులు అర్ధరాత్రి అపరాత్రి అని తేడా లేకుండా కష్టపడే డిపార్ట్మెంటు. మీరు ఎల్లప్పుడూ పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించండి, పోలీస్ సహాయాన్ని ఆర్థించండి. ఏదైనా వినతులు ఉంటే ఖచ్చితంగా పోలీస్కి తెలియజేసి మీరు న్యాయం పొందాలి. కానీ చట్ట పరిధిలో మీరు చట్టాన్ని అతిక్రమించి ఎట్టి పరిస్థితుల్లోనూ జవదాటకుండా ఉండాలని కోరడం జరిగింది. అదేవిధంగా చివరిగా నూతన సంవత్సరం వస్తుంది. ఈ యొక్క పాత సంవత్సరం యొక్క అనుభవాలు, పాత సంవత్సరంలో నేర్చుకున్న పాఠాలు మీరు కొత్త సంవత్సరంలో మనం ఇంకా నైపుణ్యం పొంది మంచి ఉజ్వల భవిష్యత్తుకి వెళ్ళాలని ఆకాంక్షించడం జరిగింది. అదేవిధంగా సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది. సంక్రాంతి ఫెస్టివల్ కూడా అందరికీ ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు కానీ మీ పిల్లలు కానీ ఈ చైనీస్ మాంజా అనేటువంటి వాటిని వాడకుండా, చైనీస్ మాంజా వల్ల ఎన్నో జీవజాతులు అంతరించిపోతున్నాయి, పక్షి జాతులు వాటి యొక్క రెక్కలు ఊడిపోతున్నాయి. అదేవిధంగా బైక్ల మీద ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులకు కూడా వాళ్ళ ప్రాణాలకు ముప్పు ఉంది. కాబట్టి మీరు మీ పిల్లలు వాడకుండా ఉంటూ ఎవరైనా సమాజంలో దుకాణాల ద్వారా అమ్ముతున్నట్లయితే పోలీసుకు తెలియజేయండి, కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. Thank you.